సమాచార హక్కు చట్టం దేశ ప్రజలకి అధికారాన్ని ఇచ్చినటువంటి చట్టం. ప్రజలు ప్రభుత్వం నుంచి ఎలాంటి సమాచారం కావాలన్నా రాబట్టుకునేటువంటి చట్టం. తమకు సంబంధించిన ప్రయోజనాలు, సంబంధించిన పనులు చేసుకోవడానికి ప్రభుత్వ అధికారుల నుంచి, ప్రభుత్వం నుంచి తగిన సమాచారం రాబట్టుకొని తగిన పరిష్కారాలు ఎత్తుకోవడానికి పనికొచ్చినటువంటి చట్టం. 2005లో వచ్చినటువంటి సమాచార హక్కు చట్టం ఈ 20 ఏళ్ల కాలంలో దేశ ప్రజలకి అనేక రకాలుగా ప్రయోజనకరంగా ఉంది. ప్రజలకు బలాన్ని ఇచ్చినటువంటిది, శక్తినిచ్చినటువంటి చట్టం. ఈ చట్టాన్ని ప్రభుత్వం అనేక సందర్భాల్లో దాన్ని తొక్కేయడానికి, దాన్ని దెబ్బతీయడానికి నానా ప్రయత్నాలు చేశాయి. ఈరోజు కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం, బీజేపీ సర్కార్ ఈ చట్టాన్ని, అందులో ఉన్న కీలక అంశాలని నిర్వీర్యం చేయడం కోసం ఇప్పుడు పూనుకుంది. దానికి వేరే చట్టం రూపంలో ఈ ఆర్టీఐ చట్టంలో మార్పులు తీసుకురావడం ప్రయత్నం జరుగుతుంది. అదే ఈరోజు డిపిడిపి చట్టం 2023 అని, Digital Personal Data Protection Act. ఈ పర్సనల్ డేటాని ప్రొటెక్షన్ చేసే యాక్ట్ పేరుతో 2023లో చట్టం వచ్చింది. బలవంతంగా, ఫోర్స్ఫుల్గా ప్రతిపక్ష పార్లమెంట్ సభ్యుల్ని పార్లమెంట్ నుంచి బయటికి పంపి చట్టాన్ని ఆమోదించుకున్నారు. ఆ చట్టం ఆమోదం పొందిన తర్వాత ఇప్పుడు దానికి సంబంధించిన రూల్స్ తయారు చేస్తున్నారు. ఈ డిపిడిపి చట్టం అంటే పర్సనల్ డేటా ప్రొటెక్షన్ చట్టం అనేది రేపు అమల్లోకి వస్తే, ఈ రూల్స్ అన్న అమల్లోకి వస్తే దీంట్లో భాగంగా వ్యక్తిగత డేటాని భద్రపరచడానికి, వ్యక్తిగత సమాచారాన్ని కాపాడడం కోసం ఈ చట్టంలో పెంపొందించిన కొన్ని అంశాలు, దాంట్లో భాగంగా సమాచార హక్కు చట్టాన్ని కూడా నిర్వీర్యం చేసే పద్ధతులు, దాన్ని మార్చడానికి సంబంధించినటువంటి అంశాలు దీంట్లో పెట్టారు. దాని ద్వారా ఇప్పుడు సమాచార హక్కు చట్టాన్ని మార్చబోతున్నారు. దీంట్లో ప్రధానమైనది వ్యక్తిగత సమాచారాన్ని మేము కాపాడుతాం, వ్యక్తిగత సమాచారం మేము ఇవ్వకూడదు అనే పద్ధతిలో ఇప్పుడు డిపిడిపి యాక్ట్లో పెట్టారు. అంటే వ్యక్తిగత సమాచారం ఇవ్వకూడదు, వాస్తవమే, వ్యక్తిగత సమాచారాన్ని కాపాడాలి. కానీ వ్యక్తిగత సమాచారం కూడా సమాచార హక్కు చట్టంలో కూడా ఈ అంశం మెన్షన్ చేశారు. సమాచార హక్కు చట్టంలో 8(1)(j) కింద వ్యక్తిగత సమాచారాన్ని మనం అడగకూడదు, ఇవ్వకూడదు. కానీ ఎక్కడైతే పబ్లిక్ ఇంట్రెస్ట్ అందులో ఉంటుందో, ప్రజల యొక్క ప్రయోజనాలు ఇమిడి ఉంటాయో, ప్రజల అవసరాలు ఇమిడి ఉంటాయో అటువంటి సందర్భాల్లో ఆ సమాచారాన్ని ఇవ్వచ్చు అని 8(1)(j) చట్టం చెప్తుంది. అంటే పబ్లిక్ ఇంట్రెస్ట్ ఉన్నటువంటి సందర్భాల్లో వ్యక్తిగత సమాచారాన్ని బయట పెట్టవచ్చు అని చెప్పి సమాచార హక్కు చట్టం చెప్తుంది. కానీ ఇప్పుడు ఈ డిపిడిపి యాక్ట్, ఈ పర్సనల్ డేటా ప్రొటెక్షన్ యాక్ట్లో మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో వ్యక్తిగత సమాచారం ఇవ్వకూడదని చెప్పింది. ఇప్పుడు ఈ చట్టం, ఈ రూల్స్ ప్రకారం జరిగేది ఏంటంటే సమాచార హక్కు చట్టంలో ఉన్న 8(1)(jని మార్చడం ద్వారా ఇక ఎలాంటి సమాచారం, వ్యక్తిగత సమాచారం ఇవ్వకూడదనే పేరుతోటి ఎక్కడ వ్యక్తుల సమాచారంతో ఉన్నటువంటి ఏ ఒక్క సమాచారాన్ని కూడా రేపు ఇవ్వకుండా ఆపేటువంటి పరిస్థితి వస్తుంది. అంటే ఈరోజు నాకు రేషన్ కార్డు వస్తుందా రాదా, నా లబ్ధిదారుల లిస్ట్ ఇవ్వమని అడిగినాం అనుకోండి, ఆ లబ్ధిదారు లిస్టులో ఎవరైనా ఫ్రాడ్ ఉన్నా లేదంటే ఎవరైనా నిజంగా నాకు అందిందా లేదా అడిగితే అది వ్యక్తిగత సమాచారం కాబట్టి ఇవ్వకూడదు అంటారు. అంటే ఒక సంక్షేమ కార్యక్రమాల దగ్గర నుంచి దేశంలో అనేక మంది ప్రభుత్వాన్ని, బ్యాంకుల్ని కొల్లగొడుతున్నటువంటి పెద్ద పెద్ద బడా వ్యాపారులు ఉన్నారు, బడా రాజకీయ నాయకులు ఉన్నారు. వాళ్ళకి సంబంధించిన సమాచారం అడిగితే ఇది వ్యక్తిగత సమాచారం, ఇది గోప్యంగా ఉంచాల్సింది, దీన్ని మేము బయట పెట్టడానికి వీల్లేదని చెప్తారు. ఈ రకంగా ఇప్పటికే దేశంలో అనేక బ్యాంకుల్ని లక్షల కోట్లు ఎగ్గొట్టిన వాళ్ళు, విదేశాలకు పారిపోయిన వాళ్ళు అనేక మంది మనం చూస్తున్నాం. వాళ్ళ డేటా రేపు అడగడానికి వీల్లేదు అంటే వాళ్ళందరినీ కాపాడడానికి లేదా ప్రజలకు సంబంధించిన ఏదైనా సమాచారం తెలుసుకోవాలంటే వ్యక్తిగత డేటాని అడగకూడదు అనే పేరుతోటి ఈ సమాచార హక్కు చట్టంలో ఉన్న ఒక సెక్షన్ని ఈరోజు మార్చడం ద్వారా ప్రజలకి చట్టాన్ని దూరం చేసే ప్రయత్నం జరుగుతుంది. ఇక్కడ ఈ ఆర్టీఐ చట్టం అనేది నిర్వీర్యమయ్యే పరిస్థితి కనపడుతుంది, దానివల్ల జరగబోతుంది. కాబట్టి ఆర్టీఐ చట్టం ద్వారా ఇప్పటికే దేశంలో అనేకమైన అవినీతి కుంభకోణాలు బయటకు వచ్చినాయి. అసలు వాస్తవంగా సమాచార హక్కు చట్టం అనేది ప్రజలకి ఒక బలమైనటువంటి శక్తిని ఇవ్వడమే కాదు, ప్రభుత్వ యంత్రాంగాన్ని కదలికలోకి తీసుకొచ్చింది. ఏదైనా సమస్య పెండింగ్లో ఉంటే మన సమాచార హక్కు ద్వారా ప్రశ్నించడం ద్వారా ఆ సమస్యని తక్షణమే పరిష్కారం చేయడం, దాంట్లో కదలిక తీసుకురావడానికి పనికొచ్చింది. అనేక అవినీతి కుంభకోణాలని బయటకు తీసుకురావడం జరిగింది. అనేక కార్పొరేట్ కంపెనీలు, రాజకీయ నాయకుల మధ్యలో ఉన్న సంబంధాల్ని బట్టబయలు చేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అనేకమైన అవినీతి అంశాలను తీసుకొచ్చినటువంటి సమాచార హక్కు చట్టం ఈరోజు దాన్ని నిర్వీర్యం అయిపోతే దేశంలో ప్రభుత్వం, వాస్తవంగా ప్రభుత్వం రహస్య పాలన ఉండకూడదు, గోప్యత ఉండకూడదు, అధికార యంత్రాంగం గోప్యత పాటించకూడదు, ప్రజల ముందు అన్ని విషయాల్ని ప్రభుత్వం పెట్టాలి, అధికారులు పెట్టాలి. ఇప్పటికి కూడా అధికారులు ప్రభుత్వం అంటే మాదే అనుకుంటారు, ప్రభుత్వం అంటే మాకే అధికారం ఉండాలనుకుంటారు, ప్రజలకు ఏ సమాచారం తెలియకూడదు అనుకుంటారు. వాస్తవంగా ప్రజాస్వామ్య ప్రభుత్వంలో ప్రజలే అధికారం రావాలి, ప్రజలకే అధికారం ఉండాలి. ప్రజలు ఏ ఒక్క డాక్యుమెంట్ని పరిశీలించాలనుకున్నా, ప్రభుత్వ వ్యవహారాలను తెలుసుకోవాలనుకున్నా కింది నుంచి పైదాకా ప్రతి అంశం ప్రజల ముందు ఉండాల్సిన అవసరం ఉంది. దాన్ని రహస్యంగా ఎందుకు పెట్టుకోవాలి? రహస్యంగా పెట్టుకోవడం ద్వారా అడ్డగోలుగా వ్యవహరించడానికి, ప్రభు ఇష్టారోచంగా దోచుకోవడానికి, అవినీతి పాల్పడడానికి వ్యవహరించే పరిస్థితి ఉంటుంది. అందుకని ఈరోజు సమాచార హక్కు చట్టాన్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సమాచార హక్కు చట్టాన్ని నిర్వీర్యం చేసే కేంద్ర ప్రభుత్వ చర్యలను అడ్డుకోవాల్సిన అవసరం ఉంది. గతంలో సమాచార ఇదే ఎన్డీఏ సర్కార్ గత 2 ఏళ్ల క్రితం సమాచార హక్కు చట్టంలో కొన్ని మార్పులు తీసుకొచ్చింది. అంటే ఈ ఇన్ఫర్మేషన్ కమిషనర్లు, సెంట్రల్ ఇన్ఫర్మేషన్ కమిషనర్ల యొక్క అధికారాలని తగ్గించింది కేంద్ర ప్రభుత్వం. వాళ్ళకు ఉండాల్సిన జీతభత్యాల దగ్గర నుంచి, వాళ్ళకున్న హోదా దగ్గర నుంచి అనేక విషయాల్లో వాళ్ళకు ఒక జడ్జిలతో సమానమైనటువంటి హోదా ఉండేది, వాటిని తగ్గించారు. ప్రతిదీ ప్రభుత్వం మీద ఆధారపడే పరిస్థితి తీసుకొచ్చారు. అంటే అర్థం ఏంటంటే సమాచార హక్కు చట్ట కమిషనర్లు ప్రభుత్వం చెప్పినట్టుగా వినాలి, మీరు ఇండిపెండెంట్గా వ్యవహరిస్తే కుదరదు, మీకు సంబంధించిన ప్రతిదీ మా కంట్రోల్లో ఉందని చెప్పి వాళ్ళకు ఆ రకంగా పవర్స్ తగ్గించారు. అప్పుడే సమాచార హక్కు చట్టంలో బలం తగ్గింది. ఇప్పుడు ఈ చట్టంలో 81J అనే సెక్షన్ని మార్పు చేయడం ద్వారా మరింతగా నిర్వీర్యమయ్యే పరిస్థితి. రేపు మన దేశవ్యాప్తంగా ఎక్కడ ఏ సమాచారాన్ని సేకరించాలన్న అనేక రకాల ఆటంకాలు, చట్టం యొక్క స్ఫూర్తే దెబ్బతినే పరిస్థితి వస్తుంది. అందుకని దేశ ప్రజలకు అధికారాన్ని ఇచ్చే సమాచార హక్కు చట్టాన్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఆర్టీఐ చట్టంలో అమెండ్మెంట్స్కి వ్యతిరేకంగా మనం గొంతెత్తాల్సిన అవసరం ఉంది. ఈ చట్టాన్ని కాపాడుకోవడం కోసం అందరం ఐక్యంగా ముందుకు.